ఓం కృతజ్ఞాయై నమః. ఓం కృతజ్ఞాయై నమః. కృతము అంటే చెయ్యబడినది, జ్ఞ అంటే దానిని గుర్తుంచుకొనుట, తెలుసుకొనుట. ఎవరైనా మనకి ఏదైనా చేస్తే ఇంత ఉపకారం, ఆ ఉపకారాన్ని గుర్తుపెట్టుకోవడానికి కృతజ్ఞ అని పేరు. ఆ స్త్రీ కనుక కృతజ్ఞ అన్నారు, మగవాడినైతే కృతజ్ఞ అంటారు, అంతే తేడా. కృతజ్ఞత అనే శబ్దం అలా పుట్టింది. ఎవడైనా మనకి ఏదైనా చేస్తే ఆ ఉపకారాన్ని శాశ్వతంగా మర్చిపోకుండా జ్ఞప్తిలో ఉంచుకోవాలన్నమాట, అది కృతజ్ఞత. అమ్మవారు తనకి ఎవరైనా పూజ చేసినా, నమస్కారం చేసినా, లేక అమ్మాని రోజు తలుచుకున్నా వారిని ఎప్పుడు తన మనస్సులో పెట్టుకుంటుంది, అస్సలు మర్చిపోదన్నమాట. రాముడి ఎందుకు దేవుడయ్యాడో చెప్పారు రాముణ్ణి. రాముడికి రెండు లక్షణాలు ఉన్నాయి. ఎవరైనా మేలు చేస్తే దాన్ని కొండంత చేసి అందరికీ చెప్పేవాట. గుహుడు నన్ను పడవ ఎక్కించి గంగానది దాటించాడని లక్ష మందికి చెప్పాడు. ఒక శబరి ఇంత పండు పెడితే ఆవిడ మెచ్చుకున్నాడు. అది ఆయన గొప్పతనం. ఎవరైనా అపకారం చేస్తే మాత్రం వెంటనే మర్చిపోయేవాట ఆయన. చేసిన మేలేమో ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాట, అపకారం చేస్తే మాత్రం రోజు వాడు ఇలా చేశాడు అలా చేశాడని గుర్తుకు తెచ్చుకోకుండా ఏదో పొరపాటు చేశాడులే అని మర్చిపోయేవాట. అందుకని దేవుడయ్యాడు. మనము కూడా కృతజ్ఞులమై ఉండాలి. ఇతరులు చేసిన మేలు గుర్తుపెట్టుకోవాలి. ఇతరులు చేసిన మేలు గుర్తుపెట్టుకున్న వాడికి స్వగృహ ప్రాప్తి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సొంతిల్లు ఎవరికి వస్తుందో చెప్పాడు ధర్మశాస్త్రాలలో, మనుస్మృతిలో, మంత్రశాస్త్రాలలో. చేసిన మేలు మరువని వానికి మాత్రమే సొంత ఇల్లు యోగం ఉంటుంది. ఇల్లు కట్టుకుని కూడా అమ్మేస్తున్నాడంటే, ఇల్లు కట్టుకున్న ఇంట్లో ఉండే యోగం లేదంటే చేసిన మేలు మరిచిపోతున్నాడు అని అర్థం. కాబట్టి ఇప్పుడు చేసిన మేలు గుర్తుపెట్టుకోవాలంటే దానికి ఏం చెయ్యాలి అంటే ఇదిగో ఇప్పుడు ఇందాక నేను చెప్పిన నామం చెయ్యాలి. ఓం కృతజ్ఞాయై నమః, ఓం కృతజ్ఞాయై నమః, ఓం కృతజ్ఞాయై నమః. శనివారం నాడు మొదలు పెట్టాలి ఈ మంత్రానుష్ఠానం. నలభై ఒక్క రోజులు ఆపకుండా చెయ్యాలి. రోజు సూర్యోదయ సమయంలో చెయ్యాలి. అది కూడా శుభ్రంగా తలకి స్నానం చేసి ఆరోగ్యం బాగుంటే, లేదా అన్ని వేళలా కాకపోయినా శనివారం శనివారం తలకి స్నానం చేసి, ఉత్తర రోజుల్లో మామూలుగా స్నానం చేసిన పర్వాలా, స్నానం చేసి ఓ చాపో దర్భాసనమో ఏదో ఒక పవిత్రాసనమో వేసుకుని దాని మీద కూర్చుని శుక్లాంబరధరం గురుర్బ్రహ్మ అనే రెండు శ్లోకాలు చెప్పుకొని అప్పుడు ఓం కృతజ్ఞాయే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చెయ్యండి. నలభై ఒక్క రోజులు ఆపకుండా చెయ్యండి. ఆడవాళ్ళు మధ్యలో అడ్డొస్తే నాలుగు రోజులు ఆపి ఐదో రోజు నుంచి కొనసాగించండి. మగవాళ్ళు శాశ్వతంగా చేయండి. ఇలా చేస్తే స్వగృహ ప్రాప్తి అవుతుంది, సొంతిల్లు వస్తుంది వారికి, ఉన్న సొంతిల్లు నిలబడుతుంది. అన్నిటికంటే సొంతిల్లు రావాలనే కాదు, అసలు కృతజ్ఞత అనే ఒక గొప్ప లక్షణం ఉండడం వల్ల వచ్చే లాభాలు అన్నీ నీకవు. మనం ఎవరైనా ఇంత మేలు చేస్తే, ఏమండి మీరు నాకు ఇంత ఉపకారం చేశారని పొగిడితే వాళ్ళు ఎంతో ఆనందపడి ఇంకా ఇంకా ఉపకారం చేస్తారు. ఇతరుల ద్వారా మన పనులు చక్కబెట్టుకోవడానికి కూడా ఈ నామం చాలా ఉపయోగపడుతుంది. కృతజ్ఞత అనే ఒక్క లక్షణం ఉంటే మనకి ప్రపంచమంతా మిత్రులు అవుతారు, సహకారం చేస్తారు. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా మనకంటే ముందు మన పని ముందు హాయిగా తేలిగ్గా అయిపోతుంది అనమాట. కాబట్టి ప్రాక్టికల్గా మనం చూస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైనా ఒక thanks చెప్తేనే వాడికి ఆనందం కలుగుతుంది. అటువంటిది ఇతరులను రోజు నువ్వు ఇంత ఉపకారం చేసావు ఉపకారం చేసావు అని పొగిడితే వాడు ఎంత ఆనందపడతాడు. ఆ దివ్య స్థితినిచ్చే మంత్రం కనుక కృతజ్ఞ అనే నామాన్ని పూర్వం హనుమంతుడు తన శిష్యులకి మైత్రేయుడు మొదలైనటువంటి వాడు ఉపదేశించాట, వాళ్ళు ఫలితం పొందారట. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, శనివారం నుంచి నలభై ఒక్క రోజుల పాటు విడిచిపెట్టకుండా చేస్తే స్వగృహ ప్రాప్తి, చేసిన మేలు మెరవకుండా ఉండే లక్షణం, దానివల్ల పనులు అవుతాయన్నమాట. మంత్రాన్ని మళ్ళీ ఉచ్చరిస్తున్నాను. ఓం కృతజ్ఞాయై నమః.